హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక యూస్ఫుల్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ చాలామంది చాలా రోజులుగా అడుగుతున్న వీడియో అనమాట ఇది. అదేంటంటే ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఒకసారి చూపించండి అక్క అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, కామెంట్స్లో పెడుతూ ఉన్నారనమాట. సో నేనైతే ఈ మధ్య టైం లేక నేను ఇంతకుముందు కూడా చూపించాను, కాకపోతే వీడియో అనేది టైటిల్ అనేది పెట్టలేదన్నమాట. వీడియోలో చూపించాను కానీ టైటిల్ పెట్టుంటే మీకు ఈజీగా అర్థమయ్యేది ఏ వీడియోలో ఈ ప్రాసెస్ ఉందని చెప్పేసి. కాకపోతే ఇంకా నేను టైటిల్ మెన్షన్ చేయలేదు కాబట్టి ఈరోజు క్లియర్గా అయినా చూపిద్దాము ఒకసారి, చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఇంకైతే నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇక్కడైతే వంట చేస్తున్నానండి మధ్యాహ్నానికి అయితే. హాయ్ అండి, మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారు. సో ఈ గురుగారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. ఒకసారి నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ అవి ఉంటాయి. శ్రీ లలితాదేవి జ్యోతిషాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలకు గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. అన్ని విషయాలు కూడా ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందని నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అండ్ మాకున్న ఎన్నో సమస్యలు మేము పరిష్కరించుకున్నాం కాబట్టి మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో నమ్మకంతో గురూజీ శివరాం రాజు గారికి అయితే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you so much. So ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే చికెన్ తీసుకొని వచ్చారండి. సో చికెన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. చికెన్ కర్రీ ఎలా చేయాలని చెప్పి చాలా టైమ్స్ చూపించాను, కాకపోతే మళ్ళీ అడుగుతున్నారు కదా, సరే అని చెప్పి ఇంకా చూపిద్దాంలే అని చెప్పి అయితే ఇక్కడ అది కూడా షేర్ చేస్తున్నా. సో ఒక కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. దానికోసం అయితే ఇక్కడ మసాలా రెడీ చేసుకుంటూ ఉన్నానండి. వెల్లుల్లి, ఆనియను, అల్లం, కొంచెం పట్టా లవంగాలు, అలాగే కొంచెం మిరియాలు, ఒక నాలుగైదు మిరియాలు, టొమాటోస్ ఒక రెండు, అంటే చికెన్ బట్టి ఒక కేజీ చికెన్కి ఒక రెండు టొమాటోలు, ఒక ఆనియను, ఒక వెల్లుల్లి, కొంచెం అల్లము, చెక్క లవంగాలు, అలాగే కొంచెం ఒక నాలుగైదు మిరియాలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. అది కూడా మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎందుకంటే చెప్తున్నా ఇట్లా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలని చెప్పేసి. ఒకప్పట్లో రోట్లో రుబ్బేవాళ్ళు అనమాట. ఇట్లా రోట్లో రుబ్బేటప్పుడు మనకి అంత పర్ఫెక్ట్గా పేస్ట్ అవ్వదు కదా, సో అట్లా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మిక్సీకి పట్టేసుకొని దాని తర్వాత ఇంకా చికెన్ అనేది మనం రెడీ చేసుకోవాలి. సో చాలా ఈజీగా, తొందరగా, సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. మామూలుగా కొంతమంది చికెన్ చేస్తే పల్చగా ఉంటుంది కర్రీ, అంటే గ్రేవీ లాగా రాదంటారు కదా. సో దానికి నేను ఎట్లా చేస్తానని చెప్పేసి ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో అంటే నా స్టైల్లో చూపిస్తున్నా, అందరూ ఎలా చేస్తారనేది నాకు తెలియదు, కానీ నేను ఎలా చేస్తానని చెప్పేసి మీకు చూపిస్తూ ఉన్నాను. మాకు ఇలానే నచ్చుతుంది, పిల్లలు కూడా ఇలా చేస్తేనే తింటారనమాట. సో ఇంక ఇక్కడ ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకునేసాను. నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. అందులో అయితే ఇంకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి ఆవాలు కరివేపాకు వేసుకోవాలి. సో చాలామంది చికెన్లోకి ఆవాలు వేయరు, బట్ మా సైడ్ వేస్తారు, అందుకే వేస్తామన్నమాట. అండ్ దాని తర్వాత ఆవాలు కరివేపాకు వేసుకున్నాక చికెన్ కడిగేసుకొని ఆ చికెన్ కూడా వేసుకోవాలి. అందులోకి అయితే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. అప్పటికి మనకి అందులోకైతే మంచిగా అంటే నీళ్ళన్నీ కూడా ఊరి బాగా వస్తుంది అనమాట, కుక్ అవుతుంది. సో అందులోకైతే కొంచెం పసుపు వేసేసుకొని ఇంకోసారి కలిపేసుకొని దాని తర్వాత మనం మిక్సీకి పట్టు పెట్టుకున్న మసాలా మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి చికెన్ ముక్కలకంతా కూడా పట్టేలాగా. సో దాని తర్వాత అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా మూత పెట్టేసుకొని ఈ మసాలా బాగా ఉడికేదాకా కుక్ చేసుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులోకైతే ధనియాల పొడి, కారం పొడి, చికెన్ మసాలా ఈ మూడు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనకు తగినంత వాటర్ ఎంత కావాలో అంత వేసేసుకొని అయితే మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్ పెట్టుకున్నామంటే కుక్ అయిపోతుంది. సో మెత్తని చికెన్ అయితే మనకి కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది బ్రాయిలర్ కాదు, పెద్ద బ్రాయిలర్ చికెన్ అనమాట. అంటే లింగాపురం అంటారు మా సైడు. సో గట్టి చికెన్ కాబట్టి ఇట్లా ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్ పెట్టుకుంటే కుక్ అయిపోతుంది అనమాట మంచిగా. సో నేనైతే మాకు ఎంత గ్రేవీ కావాలో అంత అయితే పెట్టుకుంటున్నాను. మేము ఒక పూట మాత్రమే తినము, ఒక రెండు పూటలు తింటాము. అలాగే ఇంకా మా నాన్న వాళ్ళకు కూడా ఇచ్చి పంపించాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే పెడుతున్నాను అనమాట. బట్ ఇంత నీళ్ళలాగా అయితే రాదులేండి, వాటర్ వాటర్గా. ఇది ఈ ప్రెషర్ కుక్కర్లో ఏంటంటే విజిల్ సరిగా రాదు. సో ఇట్లా నీళ్ళు వేసినా కూడా కొంచెం గ్రేవీ లాగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకుంటాను. మీకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకోండి. దాని తర్వాత అయితే ఇంకొక మూడు నాలుగు విజిల్కి ఉడికిపోతుంది అనమాట, అంతే. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ సంగటి కోసం పెట్టానండి. సంగటికి అయితే ఇంకా ఎసరు వంచుతూ ఉన్నాను. ఇంక ఇందులోకి పిండి వేసుకోవాలి. నాకేంటంటే కొంచెం ఇట్లా ఎక్కువగా వాటర్ వేసుకొని కొంచెం తగినంత పెట్టుకొని మిగతాంతా వంపేసుకుంటానమాట. అంటే కొలతలాగా వేసుకొని పాత్రలో చేయడం అయితే నేను ఎప్పుడు చేయలేదు. సో తగినంత ఎసరైతే వేసేసుకొని దాంట్లోకి అయితే రాగి పిండి వేసుకొని అయితే ఇంకా ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటాం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రాగి పిండి వేసాక. ఆ తర్వాత ఇంకా కలికేసుకొని ముద్దలు పట్టుకొని తినేసేయడం అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది ప్రెషర్ కుక్కర్లో కూడా సంగటి ప్రిపేర్ చేస్తారు. నాకైతే రాదు నిజంగా, నేను ఎప్పుడు కూడా అలా చేయలేదు. ఇలా పాత్రలోనే నేను చేసుకుంటానండి. సో వంటంతా చేసి తినేసిన తర్వాత అయితే మళ్ళీ నేను ఒక పెద్ద పనిలో కూర్చున్నా ఇక్కడ. అదేంటంటే ధనియాలు చెరగడం అనమాట, అంటే మలుచుకోవడము. నాకైతే పెద్దగా రాదు ఇవన్నీ కూడా, నేను ఎప్పుడు నేర్చుకోలేదు, చేయలేదు కూడా. ఊర్లో ఉన్న రోజులు కూడా అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు కూడా అత్తయ్య చేసి ఇచ్చేవాళ్ళు. ఇంకా పలమనేరుకి షిఫ్ట్ అయిన తర్వాత ప్రతిదీ ఇలాంటి బియ్యం మలిచివ్వడం కానీ, ధనియాలు చెరగడం కానీ ఇలాంటివన్నీ కూడా మా అమ్మ వచ్చి చేసిస్తారు, లేకపోతే అక్కడే చేసి నాకు పంపిస్తారనమాట. బట్ ఇప్పుడు అమ్మ లేదు కదండి, కాశీకి అయితే వెళ్ళింది కాబట్టి ఈ పనులన్నీ కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఇంతకుముందు అయితే సూపర్ మార్కెట్లో కొనుక్కునేటప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళే నీట్గా చెరిగి మనకి ఏమి చెత్త రాళ్ళు ఇలాంటివి లేకుండా నీట్గా చెరిగి ప్యాక్ చేసి అమ్ముతారు.
బట్ మా ఆయన వేరే షాప్లో ఎక్కడో కొనుక్కొచ్చినట్టున్నారు. ఇంకా ఎక్కడ లేని చెత్త అంతా వాటిలోనే ఉంది. ఇదంతా చాలా టైం పట్టిందిలేండి. నాకు వచ్చినలాగా నేనైతే చెరిగేసుకొని నీట్గా అవన్నీ ఏరేసుకొని అయితే ఇంక రెడీ చేసుకుంటూ ఉన్నా. మీకు ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకుంటానో వీడియో చూపిద్దామని చెప్పేసి దానికోసం అయితే చెరుగుతూ ఉన్నాను. ఒక అరగంట పట్టిందిలేండి నాకు ఇవన్నీ నీట్గా ఏరుకొని, అందులో రాళ్ళు, మట్టి రాళ్ళు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ నీట్గా తీసేసి చెరుక్కోవడానికి వచ్చి రాని కష్టాలన్నమాట ఇవంతా కూడా. అందుకే ఆడపిల్లలు ప్రతిదీ నేర్చి పెట్టుకోవాలి. నాకు ఇంత వయసు వచ్చినా కూడా, మరీ వయసు అంటే పెద్ద వయసు ఏం కాదండి, నాకు థర్టీ టూ ఏజ్ అంతే. కాకపోతే ఇప్పటికీ కూడా నేను నేర్చుకోలేదన్నమాట. ఇలాంటివన్నీ కూడా నాకు అంత అవసరం రాలేదు. ఇప్పుడు ప్రతిదీ కూడాను మనకి నీట్గానే వస్తున్నాయి ప్యాకింగ్లో అయితే, ఏది అంత శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. బియ్యం కూడా ఇంతకు ముందులాగా ఏం రావు, నీట్గానే వస్తున్నాయి అన్నీ కూడా. కాబట్టి ఇలాంటి అవసరాలు రాలేదు. బట్ ఎప్పుడైనా చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా నేర్చి పెట్టుకోవాల్సిందే. ఇంత మాత్రం నేర్చుకుంటే చాలా అనిపిస్తుంది నాకు. సో అంతంత మాత్రంగా అట్లా చేసేసుకుంటున్నా. మా అమ్మని మాత్రం నేను బాగా గుర్తు తెచ్చుకుంటున్నాను అనమాట. అమ్మ ఉంటే దగ్గర మనకి ఇలాంటివన్నీ చేసిచ్చే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు నిజంగానే. కానీ వాళ్ళు లేనప్పుడే కదా మనం ఇలాంటి వాటప్పుడు ఎక్కువగా తలుచుకుంటూ ఉంటాము. సో ఇదే పని మా అమ్మ ఉంటే ఒక్క కాల్ చేస్తే చాలు, వచ్చి నాకు ఇవన్నీ నీట్గా రెడీ చేసి ఇచ్చేసి వెళ్ళేవాళ్ళు. సో ఈరోజు ఇంకా అమ్మ కూడా ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో వస్తారనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా తలుచుకుంటూ ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. సో ఇప్పుడైతే ఇంకా అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంక ఇప్పుడు ప్రాసెస్ అనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి.
Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో లంచ్ అంతా చేసి ఇంకా తిన్నాము, పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుండి. ఇప్పుడైతే చాలామంది రిక్వెస్ట్ చేస్తున్న వీడియో అనమాట ఇది. నేను దాదాపు ఒక సిక్స్ మంత్స్ ముందే చేసున్నాను ఇది, బట్ ఒక టైటిల్లో అవి మెన్షన్ చేయలేదు కాబట్టి ఎవరికి పెద్దగా ఐడియా లేదనమాట. ధనియాల పొడి ఎలా చేయాలనే టాపిక్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. సో యాక్చువల్లీ చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అంటే రీసెంట్గా ఒక వీడియో కూడా పెట్టాను అనమాట, ధనియాలు ఎండబోస్తూ. సో ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేస్తారో మాకు ఒకసారి చూపించండి అక్క, మేము కూడా ట్రై చేస్తాము అనేసి అన్నారనమాట. ఇది నిజంగానే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. సో అందుకే ఇంక ఈరోజు మర్చిపోకుండా మీకు వీడియో షూట్ చేద్దామని చెప్పి చేస్తున్నానండి. సో నార్మల్గా ధనియాలు అలాగే వేసుకొచ్చేస్తుంటారు కొంతమంది, కొంతమంది ఇంకా ఏదేదో ఇంగ్రీడియంట్స్ వేస్తూ ఉంటారు. బట్ నేను ఎలా ధనియాల పొడి ప్రిపేర్ చేస్తానని చెప్పేసి అయితే ఇప్పుడు మీకు వీడియో షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ ఏమేమి కావాలో చూపిస్తాను రండి. సో ధనియాలు అయితే ఒక కేజీ తీసుకున్నానండి, ఒక కిలో ధనియాలు అనమాట ఇవి. వీటిని అయితే మనం బాగా ఎండలో ఒక మధ్యాహ్నం వరకు అట్లా ఒక హాఫ్ డే వరకు బాగా ఎండకు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నేను మొన్న వీడియోలు చూపించాను కదా, ఆ విధంగా ఎండకు పెట్టేసుకున్నామంటే బాగా ఎండిపోతాయి అనమాట. ఒకవేళ ఏదైనా నెమ్మ ఉంటే కూడా, అంటే చెమ్మ లాగా ఉంటుంది కదా తడిగా, అట్లా ఏం లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కరివేపాకు, కరివేపాకు ఎండుతుంటే తీసుకోండి, ఇంకా బాగుంటుంది, powder బాగా అవుతుంది. నా దగ్గర ఎండుది లేదు కాబట్టి నేను కొంచెం పచ్చిదే తీసుకుంటున్నా. దీన్ని మళ్ళీ ఎలా చేస్తాననేది చూపిస్తాను. అండ్ ఇంకా పసుపు కొమ్ములు అనమాట, దగ్గరికి ఇదో పసుపు కొమ్ములు, ఇంకా బియ్యము. సో బియ్యం అయితే కొద్దిగా తీసుకోవాలి, ఒక గ్లాసు బియ్యం సరిపోతాయి ఒక కేజీ ధనియాలకి. అండ్ ఇంకా కందిపప్పు కొద్దిగా, మెంతులు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర. సో ఇవన్నమాట.
సో మామూలుగా ఏంటంటే ధనియాల పొడిలోకి కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేస్తారండి. కాకపోతే ఇప్పుడు మనకి సమ్మర్ కదా, సో ఈ ఎండాకాలంలో ఏంటంటే మనం ఏది చేసినా కూడా కొంచెం పాస్ అంటే పాడైపోతాయి అన్నమాట, చెడిపోతాయి కదా కర్రీస్ కానీ కూరలు కానీ. ఉద్దిపప్పు ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే తొందరగా కూరలు చెడిపోతాయి అన్నమాట ఈ ఎండకు తట్టుకోలేక. కాబట్టి నేనైతే ఇప్పుడు ఉద్దిపప్పు, పచ్చనిపప్పు అవేం కూడా వేయట్లేదు, జస్ట్ కందిపప్పు మాత్రం కొంచెం వేస్తున్నా అంతే, అది కూడా కొద్దిగానే అనమాట. ఓకేనా? సో ఇప్పుడైతే ప్రాసెస్ చూపించేస్తాను రండి, కొనేద్దాం. సో ముందుగా అయితే బియ్యం వేయించుకునేద్దాం. ఇవి రేషన్ బియ్యం అండి, స్టోర్లో వేస్తారు కదా ఆ బియ్యం అనమాట. సో బియ్యం అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ధనియాల పొడి కలిసి వస్తుంది, అలాగే కొంచెం అంటే గ్రేవీ టైప్లో సాంబార్లు కానీ చారులు కానీ ఇవి ఏదైనా చేసినప్పుడు కొంచెం చిక్కగా వస్తుందన్నమాట, అంటే గ్రేవీ లాగా ముద్దగా వస్తుంది. అందుకని చెప్పి బియ్యం అనేది కూడా కొంచెం వేసుకుంటామండి. ఈ బియ్యం వేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏమైనా ఉందంటే కొంచెం ధనియాల పొడి సరిసి వస్తుంది, ప్లస్ కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి బియ్యం వేసుకుంటాము. మా సైడు మా అమ్మ వాళ్ళు ఇలా చేస్తారు కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా అదే నచ్చుతుంది అనమాట. వేరే వాళ్ళ ధనియాల పొడి కానీ అంగల్లో ధనియాల పొడి కానీ అస్సలు మేము వాడము, మాకు నచ్చని కూడా నచ్చదు, అసలు సాంబార్లు కూడా బాగుండవు అనమాట. అందుకని చెప్పేసి మేము ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసేసుకుంటాము. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వస్తుందన్నమాట. ఒక ఒక కేజీ ధనియాలు వేసుకొస్తే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వచ్చేస్తుందిలేండి, మేము నలుగురమే ఉన్నాం కాబట్టి. సో అది
సో చూసారు కదండి, ఇప్పుడైతే ప్రాసెస్ ఇదనమాట. ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే నేను చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే. సో మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఇంకా మనం తీసుకున్న పప్పులు, తర్వాత జీలకర్ర మిరియాలు, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ కూడా ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. సో కరివేపాకు అయితే మన దగ్గర ఎండుది లేదు కాబట్టి నేను ఈ విధంగా అయితే వేడి పెనంలో వేసేసి అయితే ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇది కాసేపటికి బాగా ఎండు ఆకుల్లాగా డ్రై అయిపోతుంది, పొడి పొడిగా అవుతుందన్నమాట. మీకు తర్వాత చూపిస్తాను. సో మీ దగ్గర ఎండు కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఎండలో ధనియాలు ఎండబెట్టేటప్పుడే కరివేపాకు కూడా ఎండబెట్టేసుకున్నామంటే మనకి ఎండు కరివేపాకు అయితే రెడీ అయిపోతుంది. బట్ నేను ఇంకా అవైలబుల్గా లేదని చెప్పేసి ఈ విధంగా అయితే వేసుకున్నానండి. సో ఇంకా చూసారు కదా, ఇవన్నీ కూడా మనం ఇట్లా వేయించి అయితే రెడీ చేసేసుకున్నాము. దాని తర్వాత ఇంకా పసుపు కొమ్ములు అవి కూడా దంచేసుకోవాలి. పొడవు పొడవుగా వేస్తే మిషన్లో పట్టు అంటే మెదగదనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా దంచేసుకుని వేసుకుందాము.
సో మొత్తం ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేసాం కదా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకునేసినాము.
పసుపు కొమ్ములు అయితే పొడవు పొడవుగా వేసుకుంటే మిషన్లో ఒకవేళ మెదుగుతాయో లేదో అని చెప్పేసి నేనైతే దంచేసుకుంటాం అనమాట. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా దంచుకునేసి వాటిని అయితే వేసుకుంటాము. సో ఇదిగోండి, ఇదంతా కూడా బాగా చల్లారనిద్దాం, వేడిగా ఉన్నాయి. సో ఈవినింగ్ ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మిషన్కి వేసుకురావాలండి. ఇవి బాగా చల్లారి పెట్టేద్దాం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇట్లా. సో చూసారు కదండి, కరివేపాకు కనుక మీ దగ్గర ఎండుది ఉంటే వేసుకోండి, ఎండుది లేకపోతే ఇట్లా పచ్చిది కనుక వేసుకొని పెనంలో అట్లా హీట్ చేసేసాం అనుకోండి, చూడు ఇట్లా పొడి పొడి పొల్లాడుతూ ఇట్లా వచ్చేస్తుంది అనమాట చూడండి. ఓకేనా. సో ఇది అండ్ మనం ఈ ధనియాల్లోకి ఒక కేజీ ధనియాల్లోకి మనం వేసే ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. సో ఈ విధంగా రెడీ చేసుకొని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కర్రీస్ కానీ చార్లు, సాంబార్లు, చికెన్ ఇవన్నీ కూడాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అన్నీ రెడీ చేసి పెట్టేసాము. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బాగా చల్లారిన తర్వాత, half an hour one hour బాగా చల్లారిన తర్వాత తీసుకెళ్ళి మనకి పిండి మిషన్స్ ఉంటాయి కదా, ధనియాలు మిరపకాయలు వేసే చోట అక్కడ వేయించుకొని వచ్చేస్తామన్నమాట. సో వేసుకొచ్చిన తర్వాత మీకు powder అంతా మళ్ళీ చూపిస్తాను, ధనియాల పొడి అంతా కూడా, ఓకేనా. సో మీరు కూడా ఇది కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చేసే సాంబార్లు, తర్వాత చికెన్, మటన్ ఇలాంటివి టేస్ట్ ఎలా వచ్చో నాకు కొంచెం షేర్ చేయండి, ఓకేనా. సో thank you. And మళ్ళీ powder వేసుకొచ్చిన తర్వాత, అంటే ధనియాల పొడి వేసుకొచ్చిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. బాయ్.
సో ఇంకా మిషన్కి అయితే ధనియాల పొడి వేసుకొని వచ్చేసాము. వేసుకొచ్చిన తర్వాత చూడండి ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట ఈ పొడి అయితే. సో ఇంత పర్ఫెక్ట్గా అయితే రెడీ అవుతుందండి. నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి ఫస్ట్ అయితే ఒక వన్ కేజీకి ట్రై చేయండి. మీకు బాగా నచ్చిందంటే కొంతమంది టూ త్రీ కేజెస్ కూడా వేసుకోవచ్చు. ఒక ఆరు నెలలకు సరిపడా మసాలా పెట్టుకుంటారు కదా ఇంట్లో. ఆ తర్వాత మీకు నచ్చి బాగుంది అనిపిస్తే మీరు కూడా ఎక్కువగా అయితే వేసుకొచ్చుకోండి. మొదటగా అయితే ఒక కేజీతో ట్రై చేయండి. సో మనం ఇందులోకి మెంతులు అలాగే పసుపు కొమ్ములు యాడ్ చేయడం వల్ల కలర్ అనేది ఇలా వస్తుందన్నమాట ధనియాల పొడి. మనం ఏదైనా సాంబార్లు చేసేటప్పుడు, కర్రీస్ చేసేటప్పుడు ఏంటంటే మనకి కలర్ఫుల్గా ఉంటుంది సాంబార్లు కానీ సా కర్రీస్ కానీ, అండ్ టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అండ్
సో చూసారు కదండి, ఇదన్నమాట. ఈ విధంగా అయితే ధనియాల పొడి ప్రిపేర్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. కర్రీస్, సాంబార్లు అంటే చికెన్, మటన్ ఇలాంటివన్నీ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ తప్పకుండా షేర్ చేయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, అందుకే ఈరోజు తప్పకుండా ఇంకా షేర్ చేయాలని చెప్పేసి ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే మీకు చూపించాను. సో ఖచ్చితంగా మీరు కూడా నేను ఎలా చేశానో అలాగే చేసి అయితే నాకు ఎలా వచ్చిందో కమెంట్స్ తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే నేను ఒక వీడియో మీరు అడిగారని నేను పెడుతున్నానంటే ఖచ్చితంగా రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు కావాలి కాబట్టి మీరు షేర్ చేయండి, ఓకేనా. సో ఇదనమాట. ఇది నాకు కరెక్ట్గా త్రీ మంత్స్ వస్తుంది. So one and half K G అంత అవుతుందన్నమాట. మనము బియ్యము అవన్నీ వేసాం కాబట్టి హాఫ్ కేజీ అట్లా ఎక్కువ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. మేము నాన్ వెజ్ అవి ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి ఇంట్లో మసాలాకు సంబంధించినవి. సో త్రీ మంత్స్ వస్తుందన్నమాట మా నలుగురికి అయితే. సో ఓకే అండి, బాయ్, thank you. ఖచ్చితంగా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పక్కన నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, love you all, bye.